ఓం నమ ఓం నమో నారాయణయ్య ఈరోజు మనం కార్తీక పురాణంలో నిషిద్ధించవలసినవి దానములు పూజించాల్సిన దైవము జపించాల్సిన మంత్రము ఈరోజు జపించిన మంత్రంతో ఏమేమి ఫలితమో దొక్కుతాయో తెలుసుకుందాం అలాగే ఈరోజు కార్తీక పురాణం ఇరవై ఏడవ రోజు ఈరోజు రోజున నిషిద్ధించవలసినవి ఉల్లి ఉసిరి వంకాయ దానములు చేయవలసినవి ఉసిరి వెండి బంగారం ధనం దీపాలు పూజించాల్సిన దైవము కార్తీక దామోదరుడు జపించాల్సిన మంత్రము ఓం తులసి దాత్రీ సమేత కార్తీక దామోదరాయ స్వాహ ఈరోజు ఈ మంత్రాన్ని జపించడం వల్ల మహాయోగం రాజయోగం మోక్షశుద్ధి కలుగుతుంది తప్పకుండా దీన్ని పఠించండి అలాగే మనం ఈరోజు కార్తీక పురాణం ఇరవై ఏడవ అధ్యాయం గురించి తెలుసుకుందాం దుర్వాసుడు అంబారీషుని ఆశ్రయించుట మరల అత్రిమహాముని అగస్యుట్లు వచించెను కుంభసంభవ శ్రీహరి దుర్వాసుని ఎంతో ప్రేమతో చేరదీసి ఇంకనూ ఇట్లు చెప్పాను ఓ దుర్వాసముని నీవు అంబారీషుని శపించిన విధముగా ఆ పది జన్మలు నాకు సంతోషకరమైనవే నేను అవతారములెత్తుట కష్టము కాదు నీవు తపస్సాలివి నీ మాటలకు విలువ ఇవ్వవలను గాన అందులకు నేను అంగీకరించుతిని బ్రాహ్మణుల మాట అసత్యములైనచో వారికి గౌరవం ఉండదు ఇటు భక్తులను కాపాడుట అటు బ్రాహ్మణుల మాట తప్పకుండుట నా కర్తవ్యము నీవు అంబారీషుని ఇంట భుజింపక వచ్చినందులకు అతడు చింతాక్రాంతుడై బ్రాహ్మణ పరివృత్తుడైనా ఆ కారణము విష్ణు చక్రము నిన్ను రాజధర్మము ప్రజారక్షణమే ప్రజా పీడనము కాదు ఒక బ్రాహ్మణుడు దుష్టుడైనచో వాని జ్ఞానులకు బ్రాహ్మణులే శిక్షింపవలెను ఒక విప్రుడు పాపి అయినా మరొక విప్రుడే దండించవలేను ధనుర్భాణములు ధరించి ముష్కరుడై యుద్ధమునకు వచ్చిన బ్రాహ్మణుని తప్ప మరెవర్నీ ఎప్పుడూ దండించకూడదు బ్రాహ్మణ యువకుని దండించుటకంటే పాతకము లేదు విప్రుని హింసించువాడును హింసింప చేయువాడును బ్రాహ్మణ హంతకులని న్యాయశాస్త్రములో ఘోషించుచున్నవి బ్రాహ్మణుని సిగబట్టిలాగిన వాడును కాలితో విప్ర విప్రదవ్యమును హరించువాడును బ్రాహ్మణుని గ్రామము నుండి తరిమినవాడను విప్రపరిత్యాగమునరించినవాడను బ్రహ్మహంతకులే అగుదురు కాన ఓ దుర్వాస మహర్షి అంబారీషుడు నీ గురించి తపస్సాలియు విప్రోత్తముడగు అగు దుర్వాసుడు నా మూలమున ప్రాణ సంకటమును పొందుచున్నాడు అయ్యో నేను బ్రాహ్మణ హంతకు నైతిని అని పరితాపము పొందుచున్నాడు కాబట్టి నీవు వేగమే అంబారీషుని కడకేగము అందువలన మీ ఉభయులకు శాంతి లభించును అని విష్ణువు దుర్వాసునకు నచ్చ చెప్పి అంబారీషుని వద్దకు పంపెను సప్తవింశాధ్యాయము ఇరవై ఏడవ రోజు పారాయణం సమాప్తం